అనర్హులకు కేటాయించిన ఇళ్ల పట్టాలు వెనక్కి. గత ప్రభుత్వంలో అనర్హులకు కేటాయించిన ఇళ్ల స్థలాలను వెనక్కి తీసుకుంటామని రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ పేర్కొన్నారు. వైసీపీ కార్యకర్తలకు పెద్ద ఎత్తున ఇళ్ల పట్టాలను కట్టబెట్టినట్లు తెలుస్తుందన్నారు. అన్ని రకాల భూ వివాదాలకు పరిష్కారం చూపేందుకు ఈ నెల 6వ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా 17,654 గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ సదస్సుల నిర్వహణ నేపథ్యంలో మంగళగిరిలోని సీసీఎల్ఏ కార్యాలయంలో జిల్లా కలెక్టర్లు, జాయింట్ కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా బుధవారం సమీక్ష నిర్వహించారు. 33 రోజుల పాటు అన్ని గ్రామాలలో ఈ సదస్సులు ఉంటాయని తెలిపారు. ఇక ఆ తర్వాత 45 రోజుల కాల వ్యవధిలో ఫిర్యాదులు పరిష్కరిస్తామన్నారు. గత ప్రభుత్వంలో కేటాయించిన ఇంటి లబ్ధిదారుల జాబితాలను వెల్లడించి అనర్హులను తేలుస్తామని, వారి నుంచి ఇంటి స్థలాలని వెనక్కి తీసుకుంటామని, అర్హులైన లబ్ధిదారులకు కేటాయిస్తామని అన్నారు. కొత్త రేషన్ కార్డుల మంజూరుపైన సదస్సులో చర్చిస్తామని తెలిపారు. ఈ సమావేశంలో రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆర్పి సిసోడియా, భూ పరిపాలన ప్రధాన కమిషనర్ జి జయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.